హలో ఫ్రెండ్స్, నిన్నైతే నేను ఒకసారి చెప్పాను కదా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే నాకు ఏమైనా కావాలని చెప్తే ఎవరైనా స్వీట్ చేసేవాళ్ళు కానీ హాట్ చేసేవాళ్ళు కానీ ఉంటే చెప్పమని చాలామంది కామెంట్ చేశారండి. దాంట్లో ఒకరినైతే సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఆయిల్ వచ్చేసి నార్మల్ వాడే ఆయిల్ కాదనమాట, ఫ్రీడమ్ రిఫైన్ ఆయిల్, మంచి ఆయిల్. పైగా రైస్ వచ్చేసి నేను అరిసెలు అడిగాను. రైస్ వచ్చేసి నార్మల్ రైస్, అంటే మనం డైలీ వాడే రైస్ అనమాట, రేషన్ బియ్యం రైస్ కాదు. సో ఆ రెండు నచ్చి నేనైతే బుక్ చేశానండి అరిసెలు. అయితే ఈ అరిసెలు అనేవి రెండు రకాలుగా ఉంటాయన్నమాట, ఏరియాని బట్టి ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మెత్తగా ఉన్న అరిసెలు వస్తాయి, క్రిస్పీగా ఉండే అరిసెలు వస్తాయి. సో నేనైతే తీసుకున్నది వచ్చేసి మెత్తగా ఉన్న అరిసెలు అనమాట. సో నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, లేదంటే మన వీడియోలోనే ఇస్తాను వాళ్ళ ఐడి నెంబర్ అనమాట. ఇన్స్టాగ్రామ్ ఐడి నెంబర్ ఇస్తానండి, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. ఒకటి వచ్చేసి 10 రూపీస్ అండి, ఒక అరిసె వచ్చేసి 10 రూపీస్. నేను 50 అయితే బుక్ చేసుకున్నాను. సో ఇక్కడ కూడా 10 రూపీసే, కానీ వాళ్ళ దగ్గర ఎందుకు బుక్ చేసుకున్నానంటే మన వైపు నుంచి నాకు కావాలి కాబట్టి మన వైపు నుంచి ఏదైనా హెల్ప్ చేద్దామనిపించింది. సో కాబట్టి నేనైతే వాళ్ళకి ఒక వర్క్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా, నాకు వీలైనంత వరకు నేను వర్క్ ఇస్తానండి, నేను ఇవ్వను అన్న చెప్పట్లేదు. కానీ మనం చూసుకోవాలన్నమాట, మనకు కూడా కొంచెము రిస్క్ లేకుండా ఉండాలి కదా నాకు మీకు. సో ఇవి వచ్చేసి అరిసెలు 50 అరిసెలు మొత్తము. నేనైతే కౌంట్ చేయలేదు, నమ్మకం అనమాట, ట్రస్ట్. సో మనకి ఫ్రీగా ఈ కారపూస కూడా పంపించారు. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది దగ్గర దగ్గర ఒక పావు కిలో ఉంటుందేమో. చాలా బాగుంది, మా వారికి బాగా ఇష్టంగా తిన్నారనమాట, నచ్చింది. అరిసెలు కూడా బాగున్నాయండి, మెత్తగా ఉన్నాయి. పిల్లలైతే యాక్చువల్గా ఒకటి ఇస్తే తినేవాళ్ళు కాదు ఇది వరకు, కానీ ఇది వన్ మొత్తం తినేశారనమాట, ఒక అరిసె మొత్తం తినేశారు. మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. చెప్తున్నాను కదా, రెండు రకాలు ఉంటాయి, క్రిస్పీగా ఒకటి, అదేవిధంగా మెత్తగా ఉండే ఒకటి ఉంటాయి. సో ఇది సెకండ్ అనమాట. మీకు క్రిస్పీగా కావాలనుకోండి మీరు అడగొచ్చు క్రిస్పీగా ఉన్నాయి పంపమని, మెత్తగా కావాలనుకుంటే ఇలా ఉంటాయన్నమాట. సో ఇది దగ్గర దగ్గర ఇది 5 కేజీల వరకు వచ్చాయండి, ఎందుకంటే లావుగా కూడా ఉన్నాయి కాబట్టి మనకి బరువు అనేది వచ్చింది. షిప్పింగ్ ఛార్జెస్ నేనే పెట్టుకున్నానండి. నాకు టోటల్గా 500 అయితే అయ్యింది చేయడానికి. అంటే 10 అంటే 50 అరిసెలు అంటే 500 కదా. షిప్పింగ్ ఛార్జెస్ నేను DTDCలో బుక్ చేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం ఎక్కువే అవుతుంది. మీరు కావాలనుకుంటే బస్కి వేస్తారు. అదే మనకి పోస్ట్ ఆఫీస్లో పార్సల్ చేయాలంటే నిలవైపోతాయి, లేటుగా వస్తాయి. అందుకని చెప్పేసి నేను DTDCలోనే బుక్ చేసుకున్నాను, కావాలని బుక్ చేసుకున్నాను. సో కాబట్టి నాకు కొంచెం ఛార్జెస్ అనేవి ఎక్కువైనాయి. మీరు మాత్రం బుక్ చేసుకోవాలి అనుకుంటే బస్కి బుక్ చేసేసుకోండి. సో నేనైతే ఒకరికి హెల్ప్ చేసినట్టు అయిందండి. 500 అంటే వాళ్ళకు వర్క్ ఇచ్చినట్టే కదా. షిప్పింగ్ ఛార్జెస్ నా అవసరం కాబట్టి మనమే పెట్టుకోవాలి. ఇప్పుడు రేపన్నా సరే నేను ఆన్లైన్ బిజినెస్ చేసేటప్పుడైనా సరే నేను షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళనే పెట్టుకోమంటున్నాను కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ మనమే పెట్టుకోవాలి. చాలా బాగున్నాయి, ఇలాగ ఫిక్స్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట, అంటే ఈరోజు మార్నింగ్ ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేను కింద వీడియో పైన ఇస్తాను ఐడి నెంబరు, అదే మన ఇన్స్టాగ్రామ్ ఐడి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడండి. మీకు అన్నీ ఇస్తారు, అన్నీ చేసి పంపిస్తారనమాట. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మనవే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అన్నీ చేసి పంపుతారండి. ఇదే కాదు, నేను అరిసెలు చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అందుకనే ఫస్టే అరిసెలు బుక్ చేయించుకున్నాను. సో ఆ బ్రెడ్ ఆమ్లెట్ ఈరోజు మాకు టిఫిన్ వచ్చేసి ఇద్దరికి 2 బ్రెడ్లు తిన్నారు కానీ వేసి పెట్టాను అనమాట, స్నాక్స్లోకి పెట్టొచ్చని. నిన్న లాంగ్ ఫ్రాక్లు కుట్టాను కదా, అది ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టాను చూసారా, అదే లాస్ట్ మనకి ఆన్లైన్లో ఆర్డర్ తీసుకున్నదండి. ఇంకా అప్పటి నుంచి తీసుకోవట్లేదు. ఇంకా ఇప్పటి నుంచి కూడా తీసుకోను అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మనకి ఫుల్గా వర్క్ ఉంటుంది. అంటే నేను చేసుకున్నంత వర్క్ ఉంటుంది. సో చాలామంది చాలా రకాలుగా మీరు అనుకుంటున్నారు ఆన్లైన్ బిజినెస్లో ఏదో ఎంతో వచ్చేస్తుందని. ఏమీ లేదు, రాదండి. మనకి 10 మంది వచ్చి అడిగితే అందులో ఒకరు మాత్రమే ఇస్తారు, ఎవరో కూడా తెలియదు. నిన్న 15 మంది అడిగారు ఇదే ఫ్రాకు, ఒక్కరు కూడా ఇవ్వలేదండి. అన్నీ అడిగేసి వెళ్ళిపోవడమే. మరి ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చండి. సో నేనైతే బ్లౌజులు మొత్తం స్టాప్ చేశాను అనమాట. బ్లౌజులో మనకి రిస్క్ తప్ప ఏముండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కొరియర్ ఛార్జెస్ అనేది చాలా ఎక్కువైపోతున్నాయి వాళ్ళకి. వాళ్ళు మనకి పంపించడము వాళ్ళకి అవుతుంది అక్కడ ఒక 100 రూపీస్ అవుతుంది. మళ్ళీ నేను పంపించడం ఒక 100, మొత్తం 200 అయిపోతుంది వాళ్ళకి. పైగా ఫిట్టింగ్ అనేది బాగా కుదరదనమాట. కొంచెం లూజ్ వచ్చినా కూడా ప్రాబ్లం అవుతుంది. దగ్గరుండి కుట్టించుకోవాలి వాళ్ళు. అలాగైతేనే దగ్గరుండి చెప్పి కుట్టించుకుంటేనే సెట్ అవుతాయి తప్ప అలాగ ఇంత దూరాలతోటి బ్లౌజులు స్టిచ్చింగ్లు అంటే చాలా కష్టమే. పైగా నాకు 1 kg ఉంటే కానీ యాక్సెప్ట్ చేయట్లేదండి. లైన్లో నిలబడి టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి దగ్గర దగ్గర 1.25 ఉంటుందన్నమాట. 1 kg మీద ఎక్కువే ఉంది. సో అలాంటప్పుడు నాకు ఏం ప్రాబ్లం అనిపించట్లేదు. అందుకనే మొత్తానికి నేనైతే బ్లౌజులే ఆపేసాను, అసలు బ్లౌజులు తీసుకోవట్లేదని చెప్పాను. ఈ ఫ్రాక్ అయితే అప్పుడు ఆర్డర్ తీసుకున్నదే. సో ఫ్రాక్ అయితే ప్రాబ్లం లేదండి. మనకి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కలిపేసరికి వెయిట్ బాగానే వస్తుంది. సో ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది కార్తీక, అదే మనకి శ్రావణ మాసం కదా, ఇంకా ఫుల్ ఉంటుంది వర్క్. సో మొత్తానికైతే ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఐరన్ చేసేసుకుని పార్సల్ చేసేయాలి. మీకు వర్క్ అనేది కావాలి అంటే మాత్రం మీకే రిస్క్ అండి, నాదేం లేదు. నాకు వచ్చే చీరలతోటి మీరు వర్క్ ఇవ్వాలంటే నాకు అంత రావట్లేదు అనమాట. నాకు వచ్చేదే వారానికి 5, ఐదిట్లో ఆ అమ్మాయికి ఒక 3 ఇస్తాననుకోండి, దగ్గరగా ఉంది కాబట్టి. మీకు 2 ఇచ్చాననుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయి. లేదు మీరు మా దగ్గరికి రావాలంటే రండి, ఉప్పలకి దగ్గరలో వచ్చి తీసుకెళ్ళండి. ఉంటే ఆ టయానికి ఉంటే ఇస్తాను, లేదా లేకపోతే నేను కూడా ఇవ్వలేను. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి దగ్గర డెవలప్ చేసుకుంటేనే మంచిది. నేను ఇవ్వాలి అనుకుంటే మాత్రం నేను కుట్టే వాటికైతే మీకు అసలు లాస్, బాగా లాస్, మామూలుగా కాదు. నాకే తిరిగి పెట్టాల్సి వస్తుంది. మీరు అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మీయే ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్. లేదు ఇంటికి వచ్చి తీసుకుంటామంటే మీ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళదే, ఇంకా తీసి పక్కన తీసి పెట్టాలి లేవు. ఉన్నవే 4 చీరలు, ఆ 4 చీరలకి అమ్మాయికి 2, మీకు 2 ఇమ్మంటే ఇస్తా. అలా చాలామంది ఉంటారు కదా మనకి ఛానల్లో ఇచ్చేవాళ్ళు, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళనమాట. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. నెక్ దగ్గర ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. వెనకాల డ్రాప్ ఇచ్చాను, చాలా పెద్ద సైజ్ అండి, 4XL అనమాట. ఇలా నీట్గా ఫ్రిల్స్ దగ్గర ఐరన్ చేసేసుకుంటే మన ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇటు కూడా తిప్పేయండి, ఇటు కూడా అంతే. నలిగిపోతుంది కదా మనం కుట్టేటప్పుడు, మనకి పార్సల్ వచ్చేటప్పుడు కూడా క్లాత్ నలిగిపోతుంది అనమాట. దగ్గర దగ్గర 4 కన్నా ఎక్కువే పట్టిందండి క్లాత్ అనేది. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా ఐరన్ చేసేయండి. ఇక్కడ ఇలాగ ఐరన్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు నేను ప్యాక్ చేసేస్తాను. మన ఇంటి దగ్గర ఉన్న బ్లౌజులు కూడా చాలా వస్తున్నాయండి. చాలా అంటే ఒకరికి ఇచ్చేంత కాదు, నాకు సరిపోయేంత అంతే. కస్టమర్స్ పెంచుకునే కొద్దీ తలనొప్పి కూడా పెరుగుతుంది, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం రోజుకి 3, 2 కుడదామనుకుంటే అంతే మందిని మెయింటైన్ చేయాలి.
అందుకు నేను ఎక్కువ తీసుకోను, ఎక్కువ ఇబ్బంది పడను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి కూడా అడుక్కోలేను అనమాట. బాగా ఎవరైతే కరెక్ట్గా ఇస్తున్నారో వాళ్ళని మాత్రమే మెయింటైన్ చేస్తున్నా. సో అయిపోయింది ఫైనల్గా అయితేని. దీన్ని ప్యాక్ చేసేద్దాము. ఈ ప్యాకింగ్ కవర్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుందండి, అది మనమే పెట్టుకోవాలి. సో ఇలా కొంచెం నీట్గా ఫోల్డ్ చేసేద్దాం, మళ్ళీ నలిగిపోతుంది. ఇలాగా ఇక్కడ గమ్ము ఉంటుంది, గమ్ము తీసేసేయండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. అంతే, టేప్ వేసేయాలి. తర్వాత అక్కడ వైట్ కలర్ కవర్ ఉంటుందండి, అందులో అడ్రస్ రాసి అక్కడ పెట్టేసుకుని అక్కడ కూడా ఒక ప్లాస్టర్ వేసేస్తే చిరిగిపోదు అనమాట. సో దీన్ని మనం కొరియర్ షాప్కి వెళ్ళి, అదే కొరియర్ దగ్గరికి వెళ్ళి కొరియర్ చేయాలి. లైన్ ఉంటే లైన్లో నిలబడాలి. ఇది వచ్చేసి మహారాష్ట్రకి వెళ్ళాలి కాబట్టి 150 రూపీస్ అండి. అదే ఏపీ తెలంగాణ అయితే 100 రూపీస్ అనమాట. ఒకటికి రెండు ఆ టేప్ ఖర్చు కూడా మందే ఉంటుంది. మొత్తానికి తిరిగి తిరిగి చూసుకుంటే లాభం లేదు, లాసు లేదు, అంతంత మాత్రమే, తలనొప్పి మాత్రం ఉంటుంది. ఇవన్నీ అయినా సరే ఎందుకు చేస్తున్నామంటే ఇంక చెప్పుకుంటానికి బాగుంటుంది కదా ఆన్లైన్ చేస్తున్నామని. ఇంట్లో కుట్టే వాళ్ళకి ఆన్లైన్ చేసే వాళ్ళకి ఇంకా అంతకు మించి ఏమీ ఉండదు. ఇవన్నీ కూడా మనకి ఆఫ్లైన్ కస్టమర్సే. ఇంకా ఆన్లైన్ నుంచి నేనైతే బ్లౌజులు తీసుకోవట్లేదు, చెప్తున్నాను కదా ఆ వెయిట్ ప్రాబ్లము. అదేవిధంగా ఏమో ఒక 1 kg అవ్వాలంటే కనీసం 5 బ్లౌజులన్నా అవ్వాలండి. 5 బ్లౌజులు ఇవ్వాలంటే ఫస్ట్ వాళ్ళు ఒక బ్లౌజ్ పంపేయాలి కదా, అప్ అండ్ డౌన్ ఛార్జెస్ వాళ్ళవే ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా తీసుకోవట్లేదు. ఓన్లీ ఫ్రాక్లు డిజైన్ చేసి ఇంకా అమ్మడం నాకు టైంని బట్టి. సో అది కూడా ఒక బిజినెస్సే. ఇలా నీట్గా ఇంకా కెమెరా కదిపేశాడండి మా ఆయన అటు ఇటు తిరిగి. నేను కరెక్ట్గా సెట్ చేసుకుని వస్తాను. ఇల్లు ఇరుకు కదా, అటు ఇటు జరిగేసరికి పోతుంది అనమాట. ఇలా నీట్గా మొత్తం అన్నీ కూడా పిండేసి ఆరబెట్టేసుకున్నానండి. టైం దొరికినప్పుడు మనం కటింగ్ చేసి పెట్టుకోవచ్చని. ఇంకా కెమెరా ఇంకా అటు ఇటు జరుపుతూ ఉంటే నేను కరెక్ట్గా సెట్ చేసుకుని కూర్చుంటానమాట, నేను కనిపించేలాగా. ఇక్కడ కనిపించేలాగా లేనే లేదు. గట్టిగాలాగా లాగితే వెనకాల వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇలా గట్టిగా సాగదీస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ అనాలి. నిన్న రాత్రి అన్నీ ఆరబెట్టేసుకున్నానండి. ఫేస్ కనిపించట్లేదు, ఫేస్ సెట్ చేసుకుని కూర్చున్నాను నేను.
ఇలాగా మళ్ళీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా అనుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే మనం కావాల్సినప్పుడు ఐరన్ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది పని. మాదంతా ప్యూర్ కాటన్ ఉంటుందండి. సగం పాలిస్టర్ సగం కాటనే కూడా ఉంటాయి కదా, అవి ఏం వాడరనమాట. Pure cotton. ఇలాగా ఇలా నీట్గా అనేసుకుంటే కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. మనకి కొంచెం అర్జెంట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, చాలా రోజులు అయిపోయింది. ఇలా నీట్గా పెట్టేసుకోండి. చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తున్నారు ఆన్లైన్ అనగానే. జస్ట్ పేరు కోసం మాత్రమే నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అయితే ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అవన్నీ ఇచ్చేసరికి టైం వేస్ట్ అవుతుంది. దాన్ని బట్టే ఛార్జెస్ కూడా ఉంటాయన్నమాట. పెద్దగా లాభాలు ఏం రావు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నాకేం ఆర్డర్స్ అస్సలు రావట్లేదండి. వచ్చిన ఆర్డర్సే, స్టార్టింగ్ వచ్చిన ఆర్డర్స్ అనమాట. ఇంకోటి ఏంటంటే నేను ఈ మధ్యన బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఏదైనా మనం చెప్పామనుకోండి ఈ ఫ్రాక్ కుట్టాను ఇది అని, సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది మన ఛానల్ చూసేవాళ్ళు టైంపాస్ కోసం వచ్చి అడుగుతున్నారనమాట, ఇది ఎంత అదంతా అని. కానీ మనకు తెలియదు కదా వాళ్ళు నిజంగా కుట్టించుకునే వాళ్ళ నిజంగా టైంపాస్ చేసేవాళ్ళ తెలియక ఇంకా ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంకా అలా కూడా టైం వేస్ట్ అవుతుంది. సో మీరు ఆలోచించుకుని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. పెద్దగా లాభం ఏం లేదు. నేను చెప్పిన ప్రకారం నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, 1 month 1.5 month అయ్యింది. దీనివల్ల పెద్దగా లాభాలు ఏమీ లేవు. నిజం చెప్పాలంటే లాసే, తలనొప్పి మాట. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతో ఒక తలనొప్పి అయితే, ఇలా ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళతోటి ఇంకో తలనొప్పి. జెన్యూన్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది. ఇంకా మనకి విసుగెత్తిపోయి నిజంగా కావాలనుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మనకి ఓపిక ఉండదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగారనుకోండి, ఇంకా నేను చెప్పడం కూడా ఆపేశాను అనమాట. ఇంకా విసుగొచ్చేస్తుంది మనకు అప్పటికే, వీళ్ళు ఏంటి అడిగి వెళ్ళిపోతున్నారు ఏమీ చెప్పట్లేదని. క్లాత్ కూడా మనమే కదా, క్లాత్ మందే, లైనింగ్ మందే కాబట్టి మన స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రమే మనం ఉంటాయి. అవి కూడా డిజైన్ బట్టి ఉంటాయి. 500 నుంచి స్టార్ట్ అవుతుంది. అంబ్రిల్లా ఫ్రాక్ అయితే 500, ఫ్రిల్స్ పెడితే 600 అలా ఉంటుంది అనమాట. ఇంకా 350కి 300కి ఏం కుట్టరండి లాంగ్ ఫ్రాక్స్. ఒక రోజు పడుతుంది ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టడానికి. నేను కుట్టిన ఫ్రాక్ వచ్చేసి 1 డే పట్టింది ఖచ్చితంగా, కటింగు స్టిచ్చింగు. సో అవన్నీ చూసుకునే కదా మన ఛార్జెస్ అనేవి తీసుకుంటాము. మీ ఏరియాని బట్టి కూడా ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాలో ఎవరైతే ఎంత తీసుకుంటున్నారు దానికన్నా ఒక 10 రూపాయలు తక్కువ తీసుకోండి, మీ దగ్గరికి వస్తారు. సో మా ఏరియాని బట్టి మాకనమాట. నేను పంపాలి వర్క్ అంటే మాత్రం చెప్పాను కదా, వారానికి 5 చీరలు, రోజుకి 2 బ్లౌజులు విత్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి. మీరు దూరంగా ఉంటే ఛార్జెస్. నాకు ఎంతవరకు ఇది కరెక్ట్ నాకైతే అర్థం కావట్లేదు. ఆన్లైన్లో వచ్చే వర్క్ ఏం అంత సీన్ ఏం లేదులేండి. ఆన్లైన్లో వచ్చే వర్క్ ఏమి కుప్పలు కుప్పలకు వచ్చి పడిపోవట్లేదు.
నేను 15 మంది అడిగితే చెప్పాను కదా, అందులో ఒకరు కూడా రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ I will you chat you later అని చెప్పడం కొంతమంది, ఇంకొంతమంది తర్వాత చెప్తాను అంటాం, ఇంకొంతమంది ఆలోచించుకోమని చెప్పడం అంటాం. ఆ పట్టు లంగా కావాలి అన్నారు, అంటే మీరే కుట్టి క్లాత్ మీద అన్నీ చేసిస్తారంటే చెప్పారనమాట. 4000 అది పట్టు లంగా వేసినందుకు, డిజైన్ వేసినందుకు 700. అండ్ లైనింగ్ ఏమోని 1 మీటర్ లైనింగ్ బాడీ పార్ట్కి, కింద ఫ్రిల్స్ పెట్టడానికి మనకి ఒక హాఫ్ మీటర్ కావాలి. మొత్తానికి 5300 అయిందండి. ఆ పట్టు లంగా 5300 అయిందనమాట. అంతే, దెబ్బకి పారిపోయారు. అలా ఉంటుంది. మళ్ళీ ఓకే thank you అని చెప్పారు, అంటే ఇంక అంతే అయిపోయినట్టు అనమాట. అలా ఉంటుంది. ఇలా నీట్గా అనేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది వర్క్ అనేది. ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇలా కూడా అనుకోవాలి, ఓకేనా. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా అనుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి వంక టింకర రాకుండా ఉంటాయి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, పక్కన పెట్టేద్దాం. ఇలాగా చూడండి, దీన్ని పక్కన పెట్టేసి ఇంకొకటి. మొత్తానికి గుర్తులేదండి ఎన్ని ఉన్నాయో. దగ్గర దగ్గర వాళ్ళు ఒకరివి 3 ఉన్నాయి, ఇంకొకరివి 3, 6 అనుకుంటా. మొత్తానికి 6 అనుకుంటా. నిన్న లైనింగ్లు తెచ్చుకున్నాను, పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసేసి లైనింగ్లు తెచ్చుకున్నాను. ఇలా నీట్గా సదిరేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి. ఇంకొకటి ఉంది లాస్ట్. ఇది కొంచెం అంటే దీంట్లోంచి ఒకటి కాస్ట్లీది ఉందన్నమాట, అంటే 60 రూపీస్ ఉంది. కలర్స్ లేకపోతే ఆ కలర్లో ఇస్తారనమాట. ఇంకా మనకి తప్పక తీసుకోవాలి. పెద్ద మ్యాచింగ్ సెంటర్ అండి, చాలా బాగున్నాయి క్లాత్లు కూడా. టాప్కి ఒకటి క్లాత్ తీసుకున్నాను నేను, ఇంకా ఓపెన్ చేయలేదు, అది ఓపెన్ చేసాక చెప్తాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.